హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల దాకా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఎవరైనా తినగలిగే విధంగా ఉండే ఒక మంచి రెసిపీ అనమాట, మినపసున్ని బర్ఫీ. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి 3/4 కప్పు మినుములు తీసుకున్నాం అనమాట. తెల్ల మినుములు ఉంటాయి కదా, పొట్టు లేనివి, అవి తీసుకుందాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మంచి స్మెల్ వస్తుంటుందండి ఫ్రై అవ్వగా, అంతవరకు ఫ్రై చేసుకుందాము. మినుములు ఇక్కడ ఇవి వచ్చేసేసి నేను మినుముల్ని చక్కగా ఒక పొడి క్లాత్ మీద వేసి మంచిగా రబ్ చేసుకుని తీసుకున్నానండి, దుమ్మంతా పోయేటట్టుగా. తర్వాత దీంట్లో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు కప్పు పెసరపప్పు వేసుకున్నాం అనమాట. దీన్ని కూడా మనం మంచిగా పొడి క్లాత్ మీద వేసి రుద్ది తీసుకున్నామంటే ఆ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే అంతా పోతుంది. మీరు కడిగి తీసుకోవాలనుకున్నారనుకోండి, కడిగేసేసి చక్కగా ఒక పొడి క్లాత్ మీద వేసేసి దాన్ని కొంచెం సేపు ఆరబెట్టుకున్నాక ఫ్రై చేసుకున్నారంటే అతుక్కోకుండా ఉంటుందన్నమాట కడాయికి. ఇవి చక్కగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసుకుందాము. బియ్యం వేసేసి దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. బియ్యం వేసిన తర్వాత ఆల్రెడీ మనకి అన్ని పప్పులన్నీ వేడిగా ఉన్నాయి కాబట్టి దాంతోపాటు ఒక నిమిషం పాటు ఫ్రై అయిందంటే బియ్యం సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి 3 ఇలాచి వేసేసి దీన్ని స్టవ్ అయితే మనం ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అన్నీ కలిపి మనం తర్వాత మిక్సీ పట్టుకుందాము. పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోగా కడాయి పెట్టుకుని 1.5 కప్పు బెల్లం వేసుకుందాము. ఇక్కడ నేను పొడి బెల్లం తీసుకున్నాను, మీరు ఏదైనా కానీ వాడుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఇప్పుడు 3/4 కప్పు నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేసేసుకున్న తర్వాత ఇది మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. మనకి బెల్లం కరిగి ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుందండి. మనం తీసుకున్న బెల్లం అంతా చక్కగా కరిగిపోవాలన్నమాట. కరిగిపోయి ఒక 2-3 పొంగులు తీసుకున్న తర్వాత దీన్ని స్టవ్ అయితే మనం ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా పొంగుతున్నప్పుడు ఒక 2-3 సార్లు పొంగనిచ్చి దాన్ని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఇది మొత్తం చల్లారిపోవాలండి, మనకి కొంచెం కూడా వేడి ఉండకూడదు అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి చక్కగా మనకి పప్పులు అయితే ఆరిపోయినాయి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసి చక్కగా మెత్తగా వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలా కొంచెం మెత్తగా మనం పౌడర్ చేసుకుని తీసుకొచ్చుకున్నాం అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ముద్దుగా ఉండే కడాయి తీసుకున్నానండి నేను. దాంట్లో వచ్చేసి మనం బెల్లం నీళ్ళన్నింటిని ఫిల్టర్ చేసేసుకుందాము. డస్ట్ ఏమైనా ఉంటే నిలిచిపోతుంది ఇక్కడేను. ఇందులో నుంచి మనకి పొగలు వస్తున్నాయి కదా, పొగలంతా చల్లగా ఆరిపోవాలండి పాకం అనేది, బెల్లం నీళ్ళు. ఇక్కడ చూసారు కదా, చల్లగా ఆరిపోయిన తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసేసి ఉండలు ఏమీ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మొత్తం మనం తీసుకున్న బెల్లం నీళ్ళల్లో కలిసిపోయేటట్టుగా ఉండలు కానీ ఏమీ లేకుండా మొత్తం కలిపేసుకుందామండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వచ్చి ఒక గుప్పెడని జీడిపప్పులు తీసుకున్నాం అనమాట. దాన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా కొంచెం బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఒకేసారి చేయబాకండి, ఎందుకంటే దాంట్లో ఉండే ఆయిల్ మనకి రిలీజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఏంటంటే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. అందుకని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకున్నాం అనుకోండి, ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. దాన్ని కూడా వేసేసి చక్కగా ఉండలేమి లేకుండా మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి పావు కప్పు పాలపొడి తీసుకున్నామండి, మిల్క్ పౌడర్. దాన్ని కూడా చక్కగా ఉండలేమి లేకుండా మొత్తం కలిపేసుకుందాము. ఇది కలిపేటప్పటికల్లా మనకి గట్టి పడిపోయింది ఏంటి అని అనుకోవద్దు మీరు, మనకి సరిపోతుందనమాట. స్టవ్ మీద పెట్టి చక్కగా వేడి చేసుకున్నామంటే మనకి మొత్తం కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉంది కానీ టెక్స్చర్ చూడటానికి గట్టిగా, కానీ మనకి కరెక్ట్ టెక్స్చర్లోనే వస్తుందండి. ఇప్పుడు దీంట్లో వచ్చి అరకప్ అనమాట నెయ్యి, దీన్ని వేడి చేసుకుని తీసుకున్నాను. ఈ కప్పుతో అరకప్ అండి. ఈ వేడి చేసుకున్న నెయ్యిని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసి మనం స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఈ నెయ్యి మొత్తం దీనికి మంచిగా అబ్జర్వ్ అయిపోవాలన్నమాట.
ఒక 15-20 మినిట్స్ అయితే పడుతుందండి. ఈ నెయ్యి అంతా అబ్జర్వ్ అయిపోయి మనకి బాగా చక్కగా గట్టి పడిపోయి దగ్గర పడిపోవాలన్నమాట ఈ పిండి అంతా అనేది. స్టవ్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అడుగు పట్టేదానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, మనకి లూజ్ అయిపోయిందనమాట పిండి. ఈ నెయ్యి అంతా కరిగి చక్కగా ఆ నెయ్యి అంతా పిండికి మొత్తం పీల్చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూసారు కదా, దగ్గర పడింది మనకి. ఇంకా కొంచెం ఉడకాలి ఇది. మనం కడాయిలో ఇలా తీసి వేసినప్పుడు చూడండి, ఇది కొంచెం దగ్గర పడింది అనమాట. మనం చేత్తో ఇలా ఉండ కట్ చూసామంటే మనకి ఉండ కన్సిస్టెన్సీ రావాలండి. అప్పుడు అయిపోయిందని అనమాట. చూసారు కదా, చక్కగా అతుక్కోకుండా ఉండలాగా వచ్చేసింది. ఇది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాము. వేసి మొత్తం మంచిగా ఒకసారి కలుపుకుందామండి. చూడండి, కడాయిలో మనం ఇలా తీసి వేసేటప్పుడు అతుక్కోకుండా మనకి దాంతోపాటు వచ్చేస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి బర్ఫీ అనేది. ఇప్పుడు దీన్ని మనం చూడండి, బౌల్లో వచ్చేసి నేను నెయ్యి అయితే రాసి పెట్టుకున్నాను అనమాట. దాంట్లో వేసేసుకుందాము. వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు అలానే వదిలేసారనుకోండి, చక్కగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎముకలు గట్టిపడాలన్నా, నడుము గట్టిపడాలన్నా, నడుము నొప్పులకి, కాళ్ళ నొప్పులకి అన్నిటికీ చాలా మంచి ఒక రెసిపీ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా, అరగంట తర్వాత చక్కగా సెట్ అయిపోయిందండి. మనకి కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకుందాము.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత చక్కగా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడటానికి టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. కోవా చూడటానికి ఎలా ఉందంటే కోవా రెసిపీ లాగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.